అందరికి నమస్కారం. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని తంబళ్లపల్లి మల్లయ్య కొండకు కాలినడకన విచ్చేసినటువంటి భక్తాదులకు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఏటా ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగడానికి సహకరిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు సహకారం ఎన్నడూ మరవలేనిది. ఆ పరమశివుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి ఈ మహాశివరాత్రి నాడు మనసారా కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని హెల్పింగ్ మైండ్ సేవలు ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఒకవైపు ఆధ్యాత్మికతో, మరోవైపు మత సామరస్యంతో, మరోవైపు సేవా మార్గంలో అడుగులు వేస్తూ హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. చూడొచ్చు మనం ఇప్పుడున్న ఆ ఎండలు కూడా ఎక్కువ విపరీతంగా ఉన్నాయి. వారికి ఉపశమనంగా మల్లయ్య కొండకు విచ్చేసినటువంటి భక్తాదులకు ఉచిత మజ్జిగ పంపిణీ ప్రతి ఏటా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం చూసుకున్నట్లయితే హెల్పింగ్ మైండ్ సేవలు రక్తదానంతో మొదలై మదనపల్లి గుర్రంకొండలో రెండు ఫుడ్ బ్యాంక్ సేవలు, రెండు మహిళా డిగ్రీ కళాశాలలో శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే కన్నా వారికి మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలతో పాటు క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు అందిస్తూ, అదేవిధంగా అరవై ఆరు మంది కేశాలు దానం చేయడం, వాయల్పాడులో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, ఇలా హెల్పింగ్ మైండ్ సేవలు ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందడుగులు వేస్తుంది. ఇక దగ్గరలో ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి మూగజీవాలకు ఆహారం, నీటి సదుపాయం కూడా కల్పించబోతున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల సహకారం ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి మనసారా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.